కౌశిక్ రెడ్డి పక్కా అవినీతిపరుడే అని, నా దగ్గర 20 లక్షలు తీసుకుని ఉద్యోగం పెట్టి ఇస్తానని మోసం చేశాడని చెల్పూర్ దేవాలయంలో ప్రమాణం చేసిన వ్యక్తి. నేను ఎవరి దగ్గర రూపాయి తీసుకోలేదని తడిబట్టలతో స్నానం చేసి తన ఇంటిలోనే హనుమంతుని ఫోటోపై ప్రమాణం చేసిన కౌశిక్ రెడ్డి. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలో గత కొన్ని రోజులుగా కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య వార్ కొనసాగుతుంది. హుజూరాబాద్ నియోజకవర్గం మీదుగా ఖమ్మంకు ఫ్లై యాష్ అధిక లోడుతో వే బిల్లులు లేకుండా మంత్రి పొన్నం అండదండల మంత్రి కోట్లు సంపాదిస్తున్నారని కౌశిక్ రెడ్డి ఆరోపించారు. కేవలం పబ్లిసిటీ కోసం మంత్రి పొన్నంపై ఆరోపణలు చేస్తున్నారని, కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే కాకముందు ఉద్యోగులు ఇప్పిస్తానని లక్షలు వసూలు చేశారని తాజాగా హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. చెల్పూర్ హనుమాన్ ఆలయం వద్ద సాక్ష్యాలతో నిరూపిస్తానని కౌశిక్ రెడ్డి వచ్చి ప్రమాణం చేయాలని సవాల్ విసిరారు. సవాల్ను స్వీకరించిన కౌశిక్ రెడ్డి తాను కూడా వస్తానని ప్రకటన చేశారు. దీంతో అలర్ట్ అయిన పోలీసులు చెల్పూర్లో ఏర్పాటు చేసిన టెంట్ ఫ్లెక్సీలను తొలగించి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, ప్రణవ్ ఇంటి వద్ద భారీగా చేరుకున్నారు.
కౌశిక్ రెడ్డి గారు నా దగ్గర కోర్టులో నౌకరు పెట్టిస్తా అని 20 లక్షలు తీసుకున్న మాట వాస్తవం. ఇవాళ ప్రమాణం చేయడానికి మేము రమ్మన్నాం, ఆయన రాలేదు. ఇవాళ మేము గుడికాడ సిద్ధంగా ఉన్నాం ప్రమాణం చేయడానికి. తడిబట్టలతోని నా ఫ్యామిలీతో సహా కౌశిక్ రెడ్డి గారు నా దగ్గర కోర్టుల నౌకరు పెట్టిస్తాను 20 లక్షలు తీసుకున్న మాట వాస్తవం. అందుకే గత సంవత్సరాలు 2 సంవత్సరాల కాలంగా నేను సవాల్ విసురుతున్నాను. ఏ రోజు సవాల్ స్వీకరించలే. కానీ మా మంత్రి గారి మీద అన్యాయంగా, అక్రమంగా, ఇలాంటి ఆధారాలు లేకుండా బూడిద కుంభకోణంలో ఆరోపణలు చేస్తూ ప్రమాణం చేస్తావా హైదరాబాద్ రమ్మని చెప్పాడు. అంతకు ముందే మేము చెప్తున్నాం, మంగళవారం నాడు మా చెల్పూరు హనుమాన్ టెంపుల్ పవిత్రమైన టెంపుల్, నువ్వు రా అని చెప్పి సవాల్ విసిరాం. సవాల్ స్వీకరించిన అన్నాడు, ఇప్పటి వరకు రాలేదు. నేను ప్రమాణం చేయడానికి అని వస్తే సిద్ధంగా ఉన్నాం.
నిజాయితీకి మారుపేరు కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం. కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం.
ఇలా తడి బట్టలతోని వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి కండువ కప్పుకొని హనుమంతుని, కొండగట్టు హనుమంతుని విగ్రహం పటం చేతిలో పట్టుకొని ఇలా ప్రమాణం చేస్తా ఉన్నాను. పాడి కౌశిక్ రెడ్డి అనే నేను నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క అవినీతి చెయ్యలేదని ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా, హనుమంతుని సాక్షిగా, చెల్పూర్ హనుమాన్ స్వామి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా.
ఎలక్షన్లప్పుడేమో కుటుంబం పైన ఓట్లేసి చనిపోతా అని చెప్పి బ్లాక్మెయిల్ చేసుకుంటా అక్కడ రాజకీయం చేసినావు. ఇప్పుడు కేవలం ఇక్కడ ఉనికి కాపాడుకోవాలి అని ప్రూవ్ చేయడందుకు దేవుడి పైన నువ్వు ఒట్టేసి అబద్ధాలు చెప్తున్నావు అంటే ఈ సమాజం నిన్ను ఏ రకంగా చూస్తుంది ఈ రోజు నుంచి అనేది నీ విజ్ఞతకే నేను వదిలేస్తున్నా. ఈరోజు మళ్ళొకసారి చెప్తున్నాం, మాకు ఈ ప్రమాణాలు చేసుడో ఈ చిల్లర ఆరోపణలు చేసుడు మా కాంగ్రెస్ పార్టీ ఎంకరేజ్ చేయదు. ఖచ్చితంగా మేము అభివృద్ధి పైనే మా పార్టీ కానీ బ్లాక్మెయిల్ చేసి ఏదైతే నువ్వు ప్రజల్ని మభ్యపెట్టినావో ఇప్పుడు అబద్ధాలు ఒట్టేసి ఇంకా దిగజారిపోయినావు కౌశిక్ రెడ్డి గారు. ఈ రోజు నుంచి నువ్వు గిట మా మంత్రి గారి పైన ఇంకా నువ్వు నీ ఆరోపణలు తగ్గకపోతే లీగల్గా చట్టపరంగా మీ వెంబడి నీ పైన పడతామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇట్లా మేము చేసుకుంటా పోతే ప్రజలు ఇబ్బంది పడతారు. ఇది ప్రజాపాలన. మేము కేవలం అభివృద్ధే మా లక్ష్యం. నువ్వు ఏదైతే ఆరోపణలు చేసినావో తప్పుడు ఆరోపణలు, దానికి ఇంతవరకు నీ సాక్ష్యం నువ్వు తీసుకురాలే. దాన్ని కప్పిపుచ్చడందుకు ఇంకో ఈ నాటకం అంతా నువ్వు ఆడుతున్నావు. ఇప్పుడు